రాయదుర్గం తాలూకా డి హిరేహాల్ మండలం కళ్లెం గ్రామంలో ఆదివారం పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. రూరల్ సీఐ వెంకటరమణ ఆధ్వర్యంలో D Hirehal S I Guruprasad Reddy, Bommanahal S I Nabirasool, Kanekal S I Nagamadhu, Gummagatta S I Eswaraiah గ్రామంలోని పాత కేసుల వ్యక్తుల ఇండ్లలో సోదాలు నిర్వహించారు. ఒక వ్యక్తి వద్ద కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఎటువంటి పత్రాలు లేని ద్విచక్ర వాహనాలకు జరిమానా విధించారు. ఏదైనా సమస్య వస్తే చట్టపరంగా పరిష్కరించుకోవాలని, గొడవలకు వెళితే అటువంటి వారిపై కఠినమైన చర్యలు తప్పవని సీఐ వెంకటరమణ హెచ్చరించారు.
నా నమస్తే.
దీన్ని బస్ స్టాండ్లో కూర్చొని ఎట్లా కూర్చుంటారు? బాగాలేదు, పద్ధతి బాగాలేదు. దయచేసి మీరు గ్రామస్తులంతా కూడా మీ పద్ధతి మానుకోవాలా. రాజకీయాలు టైంలో రాజకీయాలు చేయాలి, మిగతా టైంలో అందరూ కలిసిమెలిసి ఉండాలా. మీరు కలిసిమెలిసి లేకుండా చిన్న విషయమైనా కూడా రాజకీయంగా వస్తే మాత్రం మేము కూడా చట్టపరంగా వస్తాం. మీరు వేరే ఏమన్నా మిమ్మల్ని కొట్టము, తిట్టము. చట్ట ప్రకారంగా పెన్ను పేపర్తోనే మీకు సమాధానం ఇస్తాం. మీకు ఎంత.